హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, ఈ అరవై ఏళ్ళు పైబడిన వారికి గుడ్ న్యూస్, కేంద్రం ముఖ్య ప్రకటన. ఆ వివరాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే భారతీయ రైల్వే దేశంలో అతి పెద్ద రవాణా వ్యవస్థగా ఉంది. రోజు రోజుకు కోట్లాది మంది ప్రయాణికులను ప్రయాణికులంతా కూడా రైల్వే పైనే ఆధారపడుతూ ఉంటారు. దేశంలో అధిక జనాభా రైల్వే ప్రయాణాలపైనే అయితే ఆధారపడి ఉంటారు. రేపు కేంద్ర బడ్జెట్పై ఈ రైల్వే ప్రయాణికులు చాలా ఆసక్తికరంగా పెట్టుకొని ఉన్నారండి. ముఖ్యంగా సీనియర్ సిటిజన్లు రైల్వే బడ్జెట్ కోసం ఎదురుచూస్తున్నారు. రేపు జూలై ఇరవై మూడున కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. ఈ నేపథ్యంలో రైల్వేకు సంబంధించి ఎలాంటి అంశాలు ప్రాధాన్యత అయితే సంతరించుకొని ఉన్నాయండి. సో ప్రయాణికులు ఈసారి చాలా అంచనాలు అయితే పెట్టుకొని ఉన్నారు. ప్రధానంగా సీనియర్ సిటిజన్లు చాలా ఆశలు పెట్టుకొని ఉన్నారు. రైల్వే టికెట్ల ధరల్లో సీనియర్ సిటిజన్లకు గతంలో ఇచ్చిన రాయితీ కరోనా సమయంలో తొలగించేశారు. ఇప్పుడు ఆ రాయితీని పునరుద్ధరించాలని గత రెండేళ్లుగా కోరుతున్నారు. రెండు వేల పంతొమ్మిది వరకు సీనియర్ సిటిజన్లు అంటే అరవై ఏళ్ళు దాటిన వారందరికీ కూడా నాలుగు శాతం టికెట్ డిస్కౌంట్ అయితే ఉండేది. రెండు వేల ఇరవై నుంచి కోవిడ్ మహమ్మారి కారణంగా ఆర్థిక పరిస్థితుల్ని దృష్టిలో ఉంచుకుని అన్ని రకాల రాయితీలు తొలగించేసేశారు. సో ఇప్పటి వరకు తిరిగి ఆ రాయితీలను పునరుద్ధరించనే లేదు. ఈసారి బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు ఆ రాయితీని తిరిగి ప్ర ప్రస్తావిస్తారని సీనియర్ సిటిజన్లు ఆశిస్తున్నారు. సీనియర్ సిటిజన్లకు మరోసారి యాభై శాతం టికెట్ డిస్కౌంట్ ఇవ్వాలని కోరుతున్నారు. గత రెండు రెండు బడ్జెట్ల నుంచి ఈ డిమాండ్ ఉన్నా కూడా ఈసారి తప్పకుండా నెరవేర్చవచ్చని కూడా తెలుస్తుంది. మరోవైపు ఈసారి బడ్జెట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు మెట్రో నెట్వర్క్ విస్తరణకు నిధులు పెంచడము, నమో భారత్ కారిడారు, వందే భారత్ రైళ్లు, high speed corridor, economical corridor వంటి అంశాలకు ప్రాధాన్యత ఇవ్వవచ్చని తెలుస్తోంది. అదేవిధంగా రైల్వే టికెట్ల విషయంలో కాస్త ఉపశమనాన్ని కూడా కలిగించవచ్చు అని అయితే అంచనా వేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్.